మొదటి చెప్తూనే ఉన్నాను బొట్టిడు పూలు ఎందుకని నా మాట విన్నారా ఇప్పుడు చూడండి మన మూలంగా వాళ్ళు కూడా అవమానం పాలయ్యారు బొట్టిడు పూలు వద్దంటే ఏదో మాట వలస అనుకున్నాను కాని అప్పుడే గట్టిగా వద్దని చెప్పుడే నేను మాత్రం తీసుకొచ్చేవాడి చీచీ పది మంది చూస్తుండగా పోలీస్ పని ఎక్కించారు నేను చేసిన వాళ్ళలాగా సెల్లో పెట్టా చ ఇత్ ఇన్సల్ట్ రేపీ కాలనీలో ఎలా తలెత్తుకుని తిరగల్లు అయినా నేను తెచ్చిన పూలతో మనం హ్యాపీగానే గడిపాం నువ్వు నీ ఫ్రెండ్స్ కి ఇచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యాం ఇప్పుడు ఏదో ఇన్సిడెంట్ జరిగిందని తప్ప తప్పు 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 అంటున్నారు తప్పు మీద కాక నాదా మీరు బుట్టడు పూలు తీసుకురాకపోతే ఈ ఇన్సిడెంట్ ఇన్సల్ట్ జరిగేదా ఇప్పుడు నీ తెలిసిందేంటో ంత పౌరుషం ఉన్నప్పుడు నన్ను పిలవడం దేనికి వెళ్ళి ఆయనే పిలు పల్లె నాస్కోట దొరికినా ఇది ఏదో చావాలని చూస్తున్నట్టు ఉంది ఒరే నువ్వు వెళ్ళి సప్నా అని చెయ్యక వెంటరా అక్క ఏంటి మీకు ఒక పిల్ల రోడ్డు మీద సూసైడ్ చేసుకోబోతుంది ద్దరం పోట్లాడుకున్నావని నువ్వు చచ్చిపోవటాన్ని ట్రై చేసావా అలా చేయడం తప్పు దాసి వచ్చారా కూర్చో అవునే మీ మహిళా మండలి ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారు రాలేదండి ఇంకా వస్తున్నారండి వస్తున్నారండి అంటే ఎలా కుదురుతుంది టైం ఏంటి టైం ఏంటి అంటే తెలియదా అదిగో వచ్చేసారండి రండి రండి నేను చెప్పినగా మా ఆయన హిట్లర్ అని ఈనే నమస్తే అండి నమస్తే నమస్తే కూర్చోండి కూర్చోండి అయ్య గారు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ ఈమె మహిళా మండల ప్రెసిడెంట్ ఈమె ట్రెషరర్ ఆమె సెక్రటరీ మీరందరూ కలిసి మాట్లాడండి నేను ఇప్పుడు వస్తాను ఓకే కూల్ డ్రింక్స్ తీసుకురా సరేనండి వెళ్ళా మా దాసీ మీ గురించి చెప్పిందండి మీకోసం నేనేం చేయాలి ఈ రోజు మహిళ దినోత్సవం అండి ఈవినింగ్ మీటింగ్ కి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని వచ్చాం ఆడవాళ్ళ మీటింగ్ మొగాళ్ళ మహిళల గురించి మహిళలు చెప్పుకుంటే బాగుండదు కదండి అవునండి మన చెప్పుతో మనమే కొట్టుకుంటే బాగుండదు కదా మీరు చాలా ముక్సుడుగా మాట్లాడతారండి నిజాన్ని చెప్పడంలో తప్పే ఉందండి అందుకే మీలాంటి వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే మహిళల గౌరవం పెరుగుతుంది వెరీ గుడ్ కాకపోతే సాయంత్రం నాకు ఉందమ్మా దాసి అయ్య గారు మంత్రిగా నాకు సలహా చెప్పు సాయంత్రం నేను ఆ ఈ ప్రోగ్రామ్ ఒక మంత్రిగా సలహా చెప్పాలంటే కాన్ఫరెన్స్ కంటే మహిళా మండల మీటింగ్ ముఖ్యం ఓహో రిక్వెస్ట్ ఆర్డర్ దాసిగా రిక్వెస్ట్ అండి మంత్రిగా ఆర్డర్ ఇస్తున్నాను సరే అయితే నీ ప్రోగ్రామ్ ఏంటి నేను మెంబరేగా తప్పేదేముంది తప్పకుండా సాయంత్రం వస్తారండి డ్రింక్స్ తీసుకోండి ఫ్రీ ఈనాటి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రముఖ పారిశ్రామికవేత్త హిట్లర్ గారు పెద్ద మనసు అధ్యక్షులుగా వచ్చినందుకు వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన హిట్లర్ గారు కోటీ సరే బట్లర్ కన్నా నిరాడంబరంగా బ్రతికే వ్యక్తి గొప్ప వ్యక్తిని మన మహిళలకు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను నా ప్రియమైన మహిళలారా మీ అందరికి తృప్తిగా నమస్కారం చేస్తున్నాను మీ అందరికి నేను ఇచ్చే సందేశం ఒక్కటే ఆడది పెద్ద బండ లాంటిది చూసారా మీరందరూ నన్ను స్టార్ట్ చేసుకున్నారు బండరాయి పునాదిగా వాడుకోవచ్చు రోలుగా చెప్పుకోవచ్చు ఆఖరికి దేవతామూర్తిగా చిత్రీకరించుకోవచ్చు మన పూర్వీకులు ఏం చెప్పారంటే కార్యేషు దాసి అన్నారు అంటే ఆడ ఇంట్లో బట్టలుతుకుతూ అటు తవ్వుతూ బాత్రూములు క్లీన్ చేసుకుంటూ దాసీలా బతకాలన్నమాట కరణేశు మంత్రి అంటే చెత్త చెత్త సలహాలు ఇవ్వకుండా మంచి మంచి సలహాలు ఇస్తూ పక్కనే ఉండాలన్నమాట భోజ్ చేసి మాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేస్తూ తల్లి బిడ్డకు తినిపించినట్టు తినిపించాలన్నమాట చైనేష్ రంభ అంటే ఆ తర్వాత రంభలా తయారై బెడ్రూమ్ లోకి రావాలన్నమాట నేను ఇది పాటిస్తున్నాను మీ మొగ్గులను కూడా ఇది పాటించమని సలహా ఇస్తున్నాను నేను ఇచ్చే సందేశం ఇది ఒక్కటే అంటే ఏంటండి ఆడది చెప్పు కింద చెప్పు కింద తేల్లా బతకాలని నేను అంటానా డైరెక్ట్ గా బతకాలని బతకాలంటాను అంటే పని మనిషిలాగా పని మళ్ళీ నీ పక్క మీదకి రావాలా పని మనిషిలా కాదు

యా తమ్ముడు బావని జాగ్రత్తగా చూసుకో నేను కాపడం పెట్టడానికి వెట్ని తీసుకొస్తాను అలాగే బావా ఆవ ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అను ఆ బ్లాక్ మనీ ఎక్కడ పెట్టావో చెప్పు బావా వరే నీ అమ్మకడ బాడ ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి నీ మీడియా ఇంటర్వ్యూ ఏంటిరా అమ్మా ఏంటి లేకపోతే నేను డైరెక్ట్ గా కోమలోకి వెళ్తాను అనుకున్నావా ఏంటండి పాపిష్టి మాటలంతా మాట్లాడుతున్నారు పాపిష్టి వాళ్ళు పాపిష్టి మాటలే మాట్లాడతారు అక్కా ఎవరరా పాపిష్టి అమ్మా అయ్యో ఎన్ని తప్పులు కొట్టారండి మీ ముయి నువేదా ఖానా మంత్రిమని నీ సలహాయని బావ మీటింగ్కి వెళ్లి తన్నుల్ని వచ్చాడు తన్నులు తినడమే కాదు తమ్ముడు నేను లేకపోతే చంపేసేవాణ్ని కానీ అక్కయ్య మొత్తం మీద లేడీస్ల సంచలనం చెప్పి చా అరే మీ ఇద్దరు వరుస చూస్తుంటే ఏదో గూడు పుణ్యానికి జరుగుతున్నట్టుందిరా అరే బామర్తి అసలు నువ్వు మీటింగ్ ఎందుకు వచ్చావరా మా అక్కయ్యా నువ్వు మహిళా సంఘం మీటింగ్ వెళ్తున్నావు అని చెప్పింది సంతోషించి వచ్చావా కాదు బావా అక్కడ నువ్వు మాట్లాడే మాటలకి మహిళలు నిన్ను గ్యారెంటీ గా కుమ్ముతారని చెప్పి కాపాడదాం వచ్చాను బావా ఏమండి ఏమండి ఇప్పుడైనా నా మాట వినండి ఇక్కడి నుంచి అయినా మీ సిద్ధాంతాలు మార్చేయండి నేను చచ్చినా సరే నా సిద్ధాంతాలు నేను మానుకోను బావా చచ్చావు గానీ ఆ డాక్యుమెంట్లు క్యాష్ ఇచ్చి చావు బావా ఇప్పుడు ప్రాపర్టీ విషయాలు అవసరమా మీ బావ రెస్ తీసుకోవాలి నువ్వు వెళ్ళు సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడ నుంచి నిష్క్రమిస్తున్నాను ఏమండి ప్రాపర్టీ బ్లాక్ మనీ ఐ ఇది ఎక్కడ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ నాకు దాపురించింది